హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మీ కలలు, కోరికలు అన్నీ నెరవేరి ఈ సంవత్సరం మీకు సంతోషం, విజయాలను అందిస్తుంది. మీ అంచనాలు, ప్రణాళికలు విజయవంతమై వృత్తిపరంగా ముందడుగు వేస్తారు. సాధించిన విజయాలతో రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఆనందాన్ని, సంతృప్తిని పొందగలరు. కీలకమైన వ్యవహారాల్లో ఉత్తమ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వృత్తి, వ్యక్తిగత జీవితాలను సమతుల్యంగా నిర్వర్తించి అందరి ప్రశంసలు పొందుతారు. కుటుంబంలో సోదరుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం అహంకారంగా మారకుండా జాగ్రత్త పడాలి. ప్రేమ వ్యవహారాల్లో సవాళ్లు ఎదురైనా అధిగమిస్తారు. వ్యాపారంలో పెట్టుబడుల నుంచి గణనీయమైన లాభాలు పొందుతారు. పెట్టుబడుల విషయంలో రిస్క్ తీసుకోవద్దు. ఆదాయం పెరగడం వల్ల భవిష్యత్ ప్రణాళికలు జోరందుకుంటాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి పెరిగినప్పటికీ కష్టించి పనిచేస్తే విజయం ఉంటుంది. విద్యార్థులకు కొంత కఠినమైన సమయం. తీవ్రమైన కృషితోనే సత్ఫలితాలు ఉంటాయి. ఖర్చులపై నియంత్రణ అవసరం. వృధా ఖర్చులు నివారిస్తే ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. తగినంత వ్యాయామం, విశ్రాంతి ప్రయోజనకరంగా ఉంటాయి. క్రీడారంగం వారు ఈ సంవత్సరం గణనీయమైన విజయాలు, గుర్తింపులు పొందే అవకాశం ఉంది. ఈ రాశివారు శివారాధన, అభిషేకాలు మేలు చేస్తాయి. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ దృష్టి సారిస్తారు. కుటుంబంతో తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. దైవ దర్శనం కోసం పవిత్ర ప్రదేశాలను సందర్శిస్తారు. ఈ ఏడాది పెళ్లి జరిగే సూచనలు ఉన్నాయి. నూతన సంవత్సరంలో కుటుంబంలో అనుకోని సవాళ్లను ఎదుర్కోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయ లోపం కారణంగా తరచూ ఘర్షణలు తలెత్తే అవకాశం ఉంది. వృత్తిపరంగా, వ్యక్తిగతంగా కొంత వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంది. సంవత్సరం ప్రారంభంలో వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. జీవిత భాగస్వామితో పరస్పర వివాదాలు క్రమంగా విభేదాలు తగ్గుముఖం పట్టి వైవాహిక జీవితంలో ఆనందం నెలకొంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులకు కెరీర్ పరంగా ఈ సంవత్సరం అనేక నూతన అవకాశాలు అందిస్తుంది. ఉద్యోగంలో మార్పులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తికి సంబంధించిన సవాళ్లు కూడా ఎదురవుతాయి. ప్రదర్శించేందుకు, రాణించేందుకు ఇది మంచి సమయం. విదేశాలకు ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మీ పిల్లలు భవిష్యత్తు గురించి కన్న కలలు ఈ ఏడాది నిజమవుతాయి. విద్యార్థులు ఉన్నత విద్యలో విజయాన్ని సాధించడానికి సరి అయిన సమయం. వ్యాపారులు ఈ ఏడాది శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారు ఈ సంవత్సరం ప్రారంభంలో విదేశీ వ్యాపార అవకాశాలను పొందవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తిపరమైన ఒత్తిడిని అధిగమిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు ఆలస్యం కావచ్చు. సహచరుల సహకారం ఉంటుంది. ఆర్థిక అంశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ కలహాల పట్ల సహనంతో ఉండాలి. కార్యసిద్ధి హనుమ ఆరాధన మేలు చేస్తుంది. అన్ని రంగాల వారు ప్రారంభించిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. స్థానచలనం సూచన ఉంది. ఆర్థిక వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండడం అవసరం. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే కలహాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి.
కీలక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి. వృత్తి వ్యాపారాలలో సంకట పరిస్థితులు జరుగుతాయి. నమ్మిన వారి కారణంగా మోసపోయే ప్రమాదం ఉంది. సన్నిహితుల సహకారంతో ఆపదల నుంచి బయటపడతారు. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. వ్యాపారస్తులకు ప్రయాణాలు కలిసి వస్తాయి. పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో మీదే పైచేయి అవుతుంది. మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. వ్యాపారంలో ఎదురయ్యే పోటీ సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మాతృవర్గం నుంచి అందిన శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ఆదాయం పెరుగుతుంది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారిని ఈరోజు అదృష్టం వరిస్తుంది. లక్ష్మీ కటాక్షంతో సంపద వృద్ధి చెందుతుంది. సమాజంలో పేరున్న గొప్ప వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఊహించని విజయాలు అందుకుంటారు. దైవబలం అండగా ఉంటుంది. ఓ శుభవార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టడం వల్ల నిరాశ నిస్పృహలకు లోనవుతారు. మిత్రుల సహాయంతో అదనపు ఆదాయ వనరులను ఏర్పాటు చేసుకుంటారు. ఉద్యోగంలో కఠినమైన పరిస్థితులు ఉండవచ్చు. సహోద్యోగుల సహకారంతో పనుల్లో ఆటంకాలు అధిగమిస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. వివిధ రంగాల వారు మనోబలంతో పనిచేసి విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు, జీతం పెరుగుదల వంటి శుభ ఫలితాలతో సంతోషంగా ఉంటారు. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈరోజు చాలా అనుకూలంగా, అదృష్టకరంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి శుభ సమయం నడుస్తుంది. మీ పనితీరు పట్ల ఉన్నతాధికారులు పూర్తి సంతోషం వ్యక్తం చేస్తారు. సామాజిక గుర్తింపు, పదోన్నతికి కూడా అవకాశం ఉంది. ఏ పని మొదలుపెట్టినా విజయం వెన్నంటే ఉంటుంది. భారీ ప్రచారం, సంబరాలతో మీ ఉత్పత్తిని విడుదల చేస్తారు. ఆకస్మిక ధనలాభాలు ఉండవచ్చు. అసూయపరులు నిందలు మోపే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆవేశానికి లోను కావద్దు. ఆరోగ్యం సహకరిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు, సవాళ్లు ఎదురు కావడంతో ఆందోళన పెరుగుతుంది. ముఖ్యమైన పనులు ఈరోజు వాయిదా వేస్తే మంచిది. వ్యాపారంలో ఊహించని నష్టాలు ఉండవచ్చు. మీ పిల్లల ప్రవర్తన ఆందోళన కలిగిస్తుంది. విరోధులు, శత్రువులను ఎదుర్కొనేందుకు ఇది మంచి రోజు కాదు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశీ యానం చేస్తారు. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. సమాజంలో పరపతి పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఊహించని అనారోగ్య సమస్యలు చుట్టుముట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. పని భారం పెరుగుతుంది. సరైన విశ్రాంతి అవసరం. కోర్టు వ్యవహారాలు వేగంగా సాగేలా చూసుకోండి. ధన సంబంధమైన విషయాల్లో జాగ్రత్త వహించండి. కోపం అదుపులో ఉంచుకోవాలి. మాట్లాడేది జాగ్రత్తగా మాట్లాడాలి. అన్ని రంగాల వారికి ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ప్రత్యర్థులను మట్టి కురిపిస్తారు. ఆర్థిక విషయాలలో సమయానుకూలంగా నడుచుకుంటే మంచిది. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం మీదే. కుటుంబ శ్రేయస్సు కోసం పనిచేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.